నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా జయలక్ష్మి.
అమ్మా, ఒక బర్నింగ్ టాపిక్ అనమాట ఇది.
ఓ
<laughs> ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ అమ్మా. మనం ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ చేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో ఒక ఫంక్షన్ అయిందమ్మా, నేను మిమ్మల్ని ఇన్వైట్ చేశాను, మీరు వచ్చారు. వచ్చేటప్పుడు ఆ ఫంక్షన్కి తగినట్టుగా నేను ఏదో పూజో వ్రతమో చేసుకుంటే ఒక జాకెట్ ముక్క, కొబ్బరికాయ, ఇంకేదో తీసుకొస్తారు, ఓ పండో ఫలమో తెస్తారు.
ఓ పండో తెస్తాం.
లేదు ఇంకొక ఫంక్షన్ అనుకోండి, దానికి తగినట్టుగా ఏదో ఒక గిఫ్ట్ తీసుకుని మీరు మా ఇంటికి వస్తారు. నేనేం చేస్తున్నాను, చక్కగా భోజనం పెడతాను, తాంబూలం ఇస్తాను, కార్యక్రమాన్ని బట్టి. వెళ్ళిపోయేటప్పుడు నేను ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది ఎలా అయిపోయిందంటే, మీ ఇంటికి వచ్చేటప్పుడు మేము పలానా గిఫ్ట్ తీసుకొస్తున్నాం, మేము వెళ్ళేటప్పుడు మాకేమి ఇస్తారు అనే ఒక ఎక్స్పెక్టేషన్లోకి వెళ్ళిపోయింది. అసలు ఈ రిటర్న్ గిఫ్ట్ కాన్సెప్ట్ ఏంటి? పూర్వకాలంలో అసలు ఈ పద్ధతి ఉందా? ఎలాంటి సందర్భాల్లో మన ఇంటికి వచ్చి మన ఫంక్షన్కి వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు గిఫ్ట్ ఇచ్చి పంపుతారమ్మా?
అమ్మా అసలు ఈ ఇచ్చిపుచ్చుకోవటాలన్న చాలా ఎక్కువైపోయి చికాకు కలుగుతోందమ్మా. మరి ఎందుకు అసలు తా ఏమనిస్తారమ్మా శుభలేఖలు ఏమనేస్తారు? మా దర్పిత చందన తాంబూలాదులు స్వీకరించి మమ్మ ఆనందింపచేయ ప్రార్థన, అంతే కదా.
మా మదర్. అవును, అంతేనమ్మా.
ఆ చందనము తాంబూలం ఇవ్వాలి. ఎవరికన్నా ఇంటికి వస్తే ఇవ్వాల్సింది ఏమిటంటే ముందు అంటే మనది ఉష్ణదేశం గనక కాస్త గంధం ఇచ్చి తాంబూలం ఇస్తాం. అలాగే వెళ్ళేటప్పుడు కూడా ఏం చేస్తామమ్మా, మన ఇంటికి ఎవరైనా వస్తే బొట్టు పెట్టి తాంబూలం ఇస్తాం. ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని ఊరికే పంపకూడదు గనక తప్పనిసరిగా ఎవరింటికన్నా వెడితే మంచినీళ్ళన్నా తాగి రావాలట. ఏమీ లేకుండా తినకుండా తాగకుండా వెళ్ళకూడదు, అది అవమానం. అందుకని ఏం చేస్తారు, మరీ నువ్వు మహారాష్ట్రలో అయితే బెల్లం ముక్క పెడతారు, ఏమీ లేకపోతే ఇంత బెల్లం అన్న నోట్లో వేసుకెళ్ళమంటారు.
ఓకే.
అది ఒక పద్ధతి. అంటే నీకు నాకు మధ్య తినేటటువంటి అభిమానం ఉంది అని చెప్పడానికి. అదే పండగ మీరు అన్నట్టు ఏదన్నా ఫంక్షన్స్కి వచ్చారనుకోండి, ఫంక్షన్స్కి వస్తే ఎవరు తేవాలో తెలుసా అమ్మా? పెద్దవాళ్ళు తేవాలి బట్టలు. మీ మీకన్నా పెద్దవాళ్ళు ఆశీర్వచనం సమయంలో మీకు బట్టలు పెడతారు,
వచ్చి మాకు బట్టలు పెట్టి ఆశీర్వదిస్తారు.
ఆశీర్వదిస్తారు.
బాగుంది.
అలాగే పీటల మీద కూర్చునేటటువంటి వాళ్ళు వ్రతాలు పూజలు మొదలైనవి చేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పెద్దలకి బట్టలు పెట్టి కూర్చుంటారు. ఇంతే
పెద్దలకి బట్టలు పెట్టాలి,
పెట్టాలి. పెట్టి వాళ్ళకి నమస్కారం చేసి, అంటే ఏమిటి అర్థం, వాళ్ళ అనుమతి తీసుకుంటున్నారు.
ఓకే.
ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఇంట్లో పెద్దల అనుమతి తీసుకుని చెయ్యాలి కానీ నా సొంతంగా చేస్తాను నీ ఇష్టం ఏమిటని చేయకూడదమ్మా. మనకి ఎటువంటి కార్యమైన, ఎందుకంటే వాళ్ళ ఆశీస్సులు ఆమోదం ఉంటే అది వెనుబలంగా ఉంటుంది.
ఎటువంటి కార్యమైనా అమ్మా.
మీకు గమనించినట్టయితే వరలక్ష్మి వ్రతం కథ చదువుతారు కదా అందరూ.
అవును.
అందులో సాక్షాత్తు వరలక్ష్మీదేవి వచ్చి ఆవిడికి ఎవరికి చారుమతికి నేను వరలక్ష్మిని, నీ కోరిక తీరుస్తాను, రాబోయేటటువంటి శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజ చెయ్యి అని చెప్పింది. బాగుందా?
అవును.
చెబితే ఈవిడ థై థై అని చేసిందా?
అందరు
అందరికీ చెప్పి పెద్దల అనుమతి తీసుకుని చేసింది. కథ చదవండి. అలాగే సాక్షాత్తు రా రాముడు కనపడి, ఎవరు ఆయన ధ్యానం చేసేది శివుణ్ణి, శివుణ్ణి ధ్యానం చేస్తుంటే రాముడు కనపడి భాగవతం అనువాదం చేయమని చెప్పి పోతనకి చెప్పాడు. ధ్యానంలో, కల కూడా కాదు. చెబితే ఆయన పెద్దలకి తల్లిదండ్రు తండ్రికి చెప్పి వాళ్ళ అనుమతి తీసుకుని వాళ్ళందరూ రాయినాయనా అంటే మొదలుపెట్టాడు. వీళ్ళ ప అనుమతి నాకెందుకు, నా అంతటిని రాసుకుంటూ వెళ్ళిపోతే సరిపోదా అనుకోలేదు. దేవుడు చెప్పాడు కదా అని. ప్రత్యక్షమైనటువంటి దైవాలు తల్లిదండ్రులు ఇంట్లో పెద్దలు ఉంటే వాళ్ళ ద్వారానే భగవంతుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది గనక వాళ్ళ అనుమతి తీసుకుని చేయాలి. ఆ అనుమతి తీసుకోవడానికి సంకేతం ఎక్కడా ముందరే చెప్తాం, అది వేరే మాట. దానికి ఆ క్షణాన వాళ్ళకి పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి బట్టలు పెట్టి చేస్తాం. మిగిలినదంతా మన శక్తి సామర్థ్యాలు. ఇప్పుడు నాకు బాగా వైభవం ఉంది, ఆ వైభవాన్ని పది మందికి పంచుకోవాలనుకుంటున్నాను నేను. ఏదో ఒక సందర్భం పెట్టుకుని ఆ సందర్భంలో నాకు బాగా ఈ సంవత్సరం పంటలు పండాయి, లేకపోతే డబ్బు వచ్చింది, వ్యాపారంలో పిచ్చి డబ్బు వచ్చింది కదా, దాన్ని ఏదో చేయాలనుకుంటున్నాను కనుక బంధుమిత్రులందరినీ పిలిచి ఒక చిన్న వేడుక చేసుకుని ఆ వేడుక సందర్భంగా అందరికీ నాకున్నదాన్ని పంచుకుంటా. అంతేగాని తప్పనిసరిగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అన్న నియమం ఏం లేదమ్మా. ఇవ్వవలసిందల్లా తాంబూలం, పండు తాంబూలం.
బహుశా ఈ రోజుల్లో జరిగే ఫంక్షన్స్ని మీరు చూస్తూనే ఉండుంటారు. ప్రతి ఫంక్షన్కి ఒక ఒక అంటే ఒక పుట్టినరోజు మొదలమ్మా, ఒక ఇల్లు కట్టుకోవటం మొదలు
ఒక కాదమ్మా, బారసాలకెడితే ఉయ్యాల్లో వేయడం వేస్తే
అసలు ఈ రిటర్న్ గిఫ్ట్ కాన్సెప్ట్ చూస్తుంటేనే ఏంటి అసలు ఎటుపోతుంది? ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి వాళ్ళు పలానాది ఇచ్చారు, మనం ఇంకొకటి ఇవ్వాలి. భోజనాలు పెట్టడం వరకు అంటే మన ఇంటికి ఇన్వైట్ చేసాం, వేడుక ఓకే. ఈ రిటర్న్ గిఫ్ట్ ఎందుకు వచ్చిందో అర్థం కాని పరిస్థితి అనిపిస్తుంది నాకు.
అర్థం కావట్లేదు అసలు. రిటర్న్ గిఫ్ట్ అన్న పదమే ఇంగ్లీషు, తెలుగు వాళ్ళది కాదు. మనకున్న తాంబూలమే.
తాంబూలం ఏ ఫంక్షన్కైనా మనం అంటే ఇస్తాం, పండు తాంబూలం.
తాంబూలం ఇస్తాం, మన ఒకవేళ ముత్తైదులు అనుకోండి, మన దగ్గర ధనం ఉంటే ఓ జాకెట్ ముక్క పెడతాం, లేదంటే ఒక చీర పెడతాం, ఉపయోగపడేవే కదా అవి.
అవును.
అంతేగాని ఇప్పుడు ఇచ్చేవి ఎందుకు ఉపయోగపడుతున్నాయి?
ఏవి కూడా ఉపయోగపడేవి ఎక్కడా కనపట్టలేదు మనకి కదా.
అవును.
ఇంటి నిండా వస్తువులు, పేరు
ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఇవే కదమ్మా చూస్తున్నాము.
ఇంటి నిండా వస్తువులు పేరుకుపోతున్నాయి, వాడేది లేదు, పెట్టేది లేదు, ఏం చేయాలో తెలియక కొంతకాలం ఉంచి తర్వాత బయటపడి ఫ్యాన్సీ అంటున్నారే, ఈ ఫ్యాన్సీ వస్తువులు ఎక్కువ అవుతున్నాయి. ఇది చెయ్యాల్సినటువంటి పని లేదంటే లేదు. ధనం ఉంది, నేను పంచుకోవాలనుకుంటున్నాను ఇచ్చే అని ఇచ్చేవాళ్ళు ఉంటే ఉండాలి. కానీ అలా ఆ రకంగా తమకున్నటువంటి సంపదని పది మందితో పంచుకోవాలని. ఉదాహరణకి మనకి ఆంధ్ర ప్రాంతం అంతే, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోతున్నాం కనుక, విడిగా ఉన్నాం గనక సంప్రదాయాలు ఉన్న తేడా నా పేరుతో చెప్పచ్చు. ఆంధ్ర ప్రాంతంలో మనకి పంటలు వస్తాయి సంక్రాంతికి.
అవునమ్మా. అవును.
వచ్చినటువంటి వాళ్ళందరికీ ఏం చేస్తాం మనం? తాంబూలాలు ఇచ్చి పంపిస్తాం. కానీ తెలంగాణ ప్రాంతంలో నోము అని చెప్పి పదమూడు వస్తువులు తెచ్చు తీసుకొచ్చి తప్పనిసరిగా పదముగ్గురికి తాంబూలంలో వస్తువులు పెట్టిస్తారు. అందుకని నోము అంటే పదమూడే లెక్క, డజన్ అంటే పన్నెండు, నోము అంటే పదమూడు.
పదమూడు.
దీపావళికి కానీ సంక్రాంతికి కానీ అట్లా నోముగా ఇచ్చే పద్ధతి ఉంది. అది ఆ ప్రాంతంలో వాళ్ళు ప్రత్యేకంగా ఆ ఒక్కదానికి, మళ్ళీ అన్నిటికీ కాదు.
ఓహో, ఒక్కదానికి మాత్రమే.
ఆ ఒక్కదానికి దేనికి? కొంతమంది దీపావళికి చేసుకుంటారు, కొంతమందికి సంక్రాంతికి చేసుకుంటారు. నోముగా పదమూడు వస్తువులు పంచుకునేది. అట్లా ఏదన్నా ఒక లెక్క ఉంటే తప్ప నోము అనేదన్నా మామూలుగా ఏంటమ్మా వచ్చే పంచుకోవడం, అప్పు చేసి మరీ పెట్టేటటువంటి వాళ్ళు కనపడుతున్నారు.
అవును.
ఈ వస్తువులు ఏమన్నా ఉపయోగపడతాయా? ఇంటి నిండా పేరుకుపోతూ ఉంటాయి.
అవును.
ఉపయోగపడేవి ఇచ్చినా అందం చందం. మీరు ఇందాక చిన్నపిల్లలు అదేమంటారు ఆ పుట్టినరోజులో అన్నారనుకోండి, అది మరీ చిన్న పిల్లలకైతే ఒక లాలీపప్పో చ బిస్కెట్ ప్యాకెట్టో చాక్లెట్ ఇస్తే వాళ్ళు తింటారు, సంతోషపడతారు.
అవునవును అవును అవునమ్మా. పిల్లలు
ఏదో నాలుగైదేళ్ళు వచ్చిన వాళ్ళకైతే ఒక పెన్సిల్ ఇస్తే వాడు నా ఫ్రెండ్ బర్త్డేకి వెడితే పెన్సిల్ ఇచ్చారు అని చెప్పి వాడు చెప్పుకుంటాడు.
అవును.
అంతేగాని చిన్నపిల్లలకు కూడా మీరు అన్నట్టు బాటిల్స్ డబ్బాలు డబ్బాలు ఇస్తే ఏం చేసుకుంటాడండి వాడు?
ఇంటికి తీసుకొచ్చి అమ్మకి ఇవ్వటం అంతేగమ్మా,
అంతే కదా, అంతకన్నా ఇంకేం లేదు. అసలు ఇళ్లల్లో ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళ ఇంట్లోనూ ఇచ్చామంటే ఇచ్చాం అనే లెక్క, ఇచ్చామనే లెక్కకి తీసుకొస్తే ఇంతంత పళ్ళాలు, ఇంతంత కటోరీలు, ఇంతంత ఏమిటో గ్లాసు ఎందుకుంటాయి ఇవన్నీను?
అవును.
అంటే వాళ్ళు ఇవ్వాలనుకుని ఇస్తున్నారు, ఇవ్వాలి అనే ఒక లెక్క పెట్టుకుని అది మనకు ఉపయోగపడుతుందో లేదో తెలీదు.
అదే వస్తుంది. లెక్క కన్నా కూడానమ్మ పలానా వాళ్ళు ఇది ఇచ్చారు, సో మనం ఇది మరి మనం ఇంకొకటి ఇవ్వాలి అనే ఒక ఆ లెక్కతో వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది.
ఈ ఇవి ఎలా అవుతున్నాయి అంటే సర్క్యులేట్ అవుతున్నాయి
అవుతున్నాయి.
ఒకే రకంవి ఉంటే మళ్ళీ దాన్ని కొంచెం అటు ఇటుగా ఉన్న వాటన్నిటినీ కలిపి మా ఇంట్లో నేను ఇంకో ఫంక్షన్కి వాటన్నిటినీ ఇచ్చుకోవడం.
<chuckles>
ఇది కొంతకాలం ఒక పిచ్చి, ఏమంటారు హాట్ కేసులు. ఇప్పుడు హాట్ కేసులు లేదు ఎవరికీను, అది తగ్గిపోయింది, హాట్ కేసు పిచ్చి తగ్గిపోయింది.
ఆ పిచ్చి తగ్గిపోయిందంట.
హాట్ కేసులు ఈ కరోనా వచ్చిన తర్వాత ఎవరూను హాట్ కేసులో పెట్టుకోవట్లే, ఇంట్లో ఉండి వేడివేడిగా తినడము అలవాటైపోయింది.
అప్పుడు
కొంతకాలం అది పిచ్చి, ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క పిచ్చి.
అమ్మ అసలు సాధారణంగా రిటర్న్ ఇచ్చే సంస్కృతి ఏ కార్యక్రమానికి ఉంటుందమ్మా?
సాధారణంగా అసలు దీనికి ప్రత్యేకం ఏం లేదమ్మా. వాళ్ళకుంటే తాంబూలంలో ఏదన్నా తమకు ఉంటే ఇవ్వడమే తప్ప ఇచ్చి తీరాలన్న నియమం ఏం లేదు. పూర్వకాలం రాజులు ఉన్నారమ్మా, రాజుల ఇళ్లల్లో ఏదన్నా ఫంక్షన్ కనుక అయిందనుకో ప్రజలందరికీ బహుమానాలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకుంది కనుక కదా.
అవును అవును, ఆయన ప్రభువు కదా
అలాగే ఓ జమీందారు ఉన్నాడు, ఊళ్ళో ఒక బాగా ధనవంతుడు ఉన్నాడు, లేదా ఒక ఆస్తిపరుడు ఉన్నాడు. అట్లాంటి వాళ్ళు తమ దగ్గర ఉంది గనక పంచుకోవడానికి ఇస్తారు తప్ప సామాన్యులు తప్పనిసరిగా ఇవ్వాలన్న నియమం లేదమ్మా. పండు తాంబూలం అంటే తాంబూలం వేసుకుంటారు, పండు తింటారు, అప్పటికప్పుడు చక్కగా ఉపయోగపడతాయి తప్ప వాటిని మళ్ళీ దాచిపెట్టడమో సర్క్యులేషన్కో వెళ్ళదు. తాంబూలం సర్క్యులేషన్కి వెళ్ళదు, పండు సర్క్యులేషన్కి వెళ్ళదు కదా.
అవును. అవును అవునమ్మా.
అది అట్లాంటివే ఉంటాయి. కానీ బట్టలు అనుకోండి, సాధారణంగా ఇప్పట్లాగా పిచ్చి పిచ్చిగా బట్టల కోసం ఇల్లు పెద్ద ఇల్లు కట్టుకునేటటువంటి కల్చర్ పూర్వం లేదు.
<chuckles> అవునవును.
లే
అప్పుడు సందర్భానుసారం మాత్రమే కొనుక్కునేవారేమో బహుశా, అంతేనమ్మా?
అంతేనమ్మా, సందర్భానుసారంగా. పైగా పండగ అంటే బట్ట కొనాలమ్మా.
అంతే.
అది సంక్రాంతికి, ఉగాదికి, పుట్టినరోజుకి మూడు జతలు ఉంటాయి ప్రతిసారి తప్పనిసరిగా అందరికీ. ఎట్లా అంటే అది కూడా సామాన్యులకి, ఇంకా తక్కువగా ఉన్న వాళ్ళు లేరు.
ఉన్నవారికి అది కూడా లే.
అంచేత చక్కగా హాయిగా ఉండే ఇళ్ళు కూడా. ఇప్పుడు ఇళ్ళన్నీ ఎలా ఉంటున్నాయంటే బట్టలు తోరణాలు వేలాడుతూ ఉన్నాయి, ఇవన్నీ లేవు.
అవును అవును.
ఇప్పుడు అసలు ఒకళ్ళు ఇచ్చేది ఒకటి మనమే కొనుక్కుంటున్నాం.
అసలు <chuckles>
తర్వాత ఇచ్చేవి మన టేస్ట్కి సరిపోకపోతే ఏం చేయాలో తెలియటల్లా. మళ్ళీ ఎవరికన్నా ఇస్తే అయ్యో నేను నీకు పెట్టించారు, నువ్వు కట్ వాళ్ళకి ఎవరికో ఇచ్చినట్టున్నావే అని అంటే మళ్ళీ మనమే తెలమొహం వేయాల్సి వస్తుంది.
అవును అవును.
ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఇచ్చేటప్పుడు కొంచెం మన దగ్గర ఉండి ఫలానా వాళ్ళ మీద ఉన్న ప్రేమతో ఇద్దాము అనుకుంటే ఇవ్వాలి తప్ప తప్పనిసరిగా ఇచ్చి తీరాలన్న నియమం ఏం లేదమ్మా.
ఓకే. మన ఇంటికి వచ్చి
అలాగే మీరు మీరు నన్ను పిలిచారు, మీరు నన్ను పిలిచినప్పుడు నేను పెద్దదాన్ని అయితే నీకు ఆశీర్వచనానికి నేను బట్టలు తీసుకొచ్చిస్తాను, మిగిలిన ప్రధానం అదే బట్టలు.
అమ్మా. ఆహా.
నేను చిన్నదాన్ని అనుకో, ఇవ్వాల్సిన పనేం లేదు.
అమ్మా
వచ్చో నమస్కారం చేసి మహా అయితే పూజ అయితే ఓ పండు ఇచ్చి అంతే. అంతేగాని ఆశీర్వచనంలో బట్టలు పెట్టేది పెద్దవాళ్ళు మాత్రమే.
ఓ
ఇది తెలియక ఏమిటో ఇచ్చి ఇవ్వడం పుచ్చుకోవడం, ఇస్తినమ్మా వాయనం పుచ్చుకుంటున్నమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం పుచ్చుకుంటున్నమ్మా వాయనం.
అక్కడ జరిగే కార్యక్రమాల కన్నా కూడా ఈ ఇచ్చి పుచ్చుకునే ధోరణి అనేది అది చాలా ఎక్కువైపోయింది
ఇచ్చిపుచ్చుకోవటాల ధోరణి చాలా వ్యాపార ధోరణి ఎప్పుడైతే మనుషులకు మనస్సుల్లో వచ్చిందో బహుమానాలు కూడా వ్యాపార దృష్టి.
అమ్మ.
మీ ఇంకా కొన్ని కొంతమంది అయితే ఒకళ్ళు ప పెళ్ళిళ్ళల్లో వాటిల్లో పుస్తకం పెట్టు కూర్చొని రాస్తారు, ఫలానా వాళ్ళు ఫలాంది ఇచ్చారని. ఇది మరీ భయంకరమైనటువంటిది.
ఇదివరకు రోజులు అదే కదమ్మా ఉండేది, ఇదివరకు రోజుల్లో ఉండేది కదా, నాకు గుర్తు, నాకు తెలుసు, నాకు కూడా తెలుసు అనమాట.
అవును నాకు తెలుసు, అదే చూసి నాకు చాలా ఆశ్చర్యపోతూ ఉండేవాళ్ళం.
<chuckles> పలానా వాళ్ళు ఇంత ఇచ్చారు అని.
ఫలా
ఎందుకు అంటే రేపటి రోజున మేము వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కదా.
అట్లా అట్లా ఎందుకు అవుతారు రాజుగారు?
<chuckles>
ఇప్పుడు రాజుగారు మనకేదో పెద్ద వెండి వస్తువు ఇచ్చారు, నా జన్మలో నేను వెండి వస్తువు కొనుక్కోలేను అనుకో, నేను ఇంకోళ్ళు పిలిస్తే మరి వెండి వస్తువు ఎక్కడిస్తాను?
అది. <chuckles>
<laughs> మన స్థాయి వాళ్ళ స్థాయి, తర్వాత ఈ రెండింటికి మధ్య సమన్వయము, వాళ్ళ అభిరుచులు రుచులు కూడా.
వీటిని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి.
అవును, చాలా ఎన్నుండాలి. బహుమానాలు ఇవ్వడం అనేది అంత ఈజీ విషయం కాదమ్మా. అలా మార్కెట్కి వెళ్ళి ఇవ్వలేం.
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఇవ్వాలి అంటే వంద ఆలోచించి ఇవ్వాలి. నీకు నీ చీర పెట్టాలనుకో, నీకు నచ్చే రంగు పెట్టాలి, నువ్వు కట్టుకునేటట్టు పెట్టాలి.
హ్మ్.
తీరా చేసి నీ దగ్గర వంద ఉంటే కూడా అబ్బా ఈ చీర నేను కట్టుకోకుండా ఉండలేను అనిపించేట్టు పెట్టాలి నేను.
హ్మ్.
ఏదైనా ఏ చిన్న వస్తువైనా దానికి ఖరీదు కట్టడం వల్ల సమస్య వచ్చిందమ్మా. దానికి విలువ కట్టాలి తప్ప ఖరీదు కట్టకూడదు.
రైట్.
అది ఆలోచించాలి.
తప్పకుండా అమ్మా.
నమస్తే.
నమస్తే.
నమస్తే.